ఇక బీజేపీలో పార్టీ ఫండ్ సిచ్చు అలుముకుంది. ఇక amith shah రంగంలోకి దిగారట. లోక్సభ ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్నటువంటి తరుణంలో తెలంగాణ బీజేపీలో ప్రస్తుతం ఆసక్తికరమైన చర్చ అయితే జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమికి గల కారణాలను పోస్ట్ మార్టం చేసినటువంటి బీజేపీ నేతలు పలువురు అసెంబ్లీ ఎన్నికల్లో ఖర్చు విషయంలో సంచలన ఆరోపణలు చేస్తా ఉన్నారు. ఈ వివాదం చిలికి చిలికి గాలివానలా మారి అధిష్టానం దీనిపై సీరియస్ గా ఫోకస్ చేసేలా మారిందట. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ఖర్చుల లెక్కలపై బీజేపీ హైకమాండ్ ఫోకస్ చేస్తుంది. ఎన్నికల సందర్భంగా వచ్చినటువంటి పార్టీ ఫండ్ పక్కదారి పట్టిందని ఆరోపణలు పార్టీలోని పలువురు నేతలు వ్యక్తం చేస్తున్నారట. పార్టీ ఫండ్ విషయంలో పలువురు బీజేపీ అభ్యర్థులు ఢిల్లీ పెద్దలకు ఫిర్యాదు చేశారు. ఎన్నికల్లో ఖర్చుల కోసం పార్టీ పంపినటువంటి ఫండ్ కింది స్థాయి వరకు చేరకపోవడంతో సెగ్మెంట్లలో ఓటమి పాలయ్యామని అభ్యర్థులు అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారట. ఇక ఈ క్రమంలోనే అసలు తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికల్లో ఏం జరిగింది, బీజేపీ ఓటమికి గల కారణాలేమిటి, తెలంగాణ ఎన్నికల సమయంలో ఖర్చుల కోసం పంపినటువంటి bjp party fund ఏమైంది వంటి అనేక అంశాలపై అమిత్ షాకు చెందిన షాడో టీం రంగంలోకి దిగిందట. తెలంగాణలో రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి తెలంగాణ రాష్ట్ర ఎన్నికల్లో విజయం సాధించాలని ఎంతో ప్రతిష్టాత్మకంగా ఎన్నికలను తీసుకున్న బీజేపీ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులను మూడు కేటగిరీలుగా విభజించి ఫండ్ కేటాయించిందని పలువురు అభ్యర్థులు చెబుతున్నారు. ఏ కేటగిరీ అంటే గెలిచేదిగా, బి కేటగిరీ అంటే కష్టపడితే గెలిచేదిగా, ఇక సి కేటగిరీ అంటే గెలిచే ఛాన్స్ లేకపోయినటువంటి స్థానాలను కేటాయించారట. పార్టీ కార్యకర్తలను కాపాడుకోవడమే లక్ష్యంగా ఈ నిధులను సమకూర్చారని చెబుతున్నారు. ఈ విధంగా కేటాయించినటువంటి ఫండ్ చాలా నియోజకవర్గాల్లో క్షేత్రస్థాయిలో చేరలేదని, ఫలితంగా తాము ఓటమి పాలయ్యామని బీజేపీ నేతలు చెబుతున్నారు. ఈ క్రమంలోనే ఈ వ్యవహారం తెలంగాణ బీజేపీలో రచ్చగా మారిందట. ఇక అనేక నియోజకవర్గాల్లో పార్టీ నుండి వచ్చినటువంటి ఫండ్ నేతలు తీసుకున్నారా లేదా అభ్యర్థులకు ఇవ్వకుండా పంచకుండా కార్యకర్తలకు అందించకుండా ఎవరు నొక్కేశారు అనే దానిపై సీరియస్ గా దృష్టి సారించిందట amith shah టీం. ఇక తెలంగాణలోకి దిగినటువంటి amith shah టీం ఇప్పుడు తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల్లో పంపించినటువంటి ఫండ్ ఏమైంది, వాటి వివరాలు ఎవరెవరికి అందాయంటూ కార్యకర్తలను, నాయకులను, అభ్యర్థులతోనూ చర్చలు జరిపి ఫండ్ మిస్ అయినటువంటి వ్యవహారంపై చర్యలు తీసుకోవడానికి కూడా వెనకాడబోము అంటుందట amith shah టీం. ఇక రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో అటువంటి పొరపాట్లు జరగకుండా పార్టీ ఫండ్ కార్యకర్తలకు, ప్రజలకు అందేలా చూడాలనే వ్యూహంతో ముందుకు కదులుతుందట amith shah టీం. మరి ఈ రచ్చ ఎంతవరకు బీజేపీ పార్టీకి కలిసి వస్తుందో చూద్దాం.